All the very best. Tamil చాలా బాగా జరిగింది, తెలుగు కూడా ఇంకా బాగా జరుగుతుంది. మన తెలుగు ప్రేక్షకుల గురించి చాలా లవ్ ఇస్తారు. అండ్ ఒకసారి నచ్చుతుందంటే లైఫ్ లాంగ్ నచ్చుతారు, నాకు తెలుసు. మీరు అంత ప్రేమ నాకు ఇచ్చారు. ఈ సినిమాలో కూడా చాలా బాగా జరుగుతుంది. And music already Sam is, it's boxing cinema. ఇప్పటికి ఎంత యాక్షన్, అనిల్ మాస్టర్ గురించి ఏం చెప్పట్లేదు ఎక్క, అందరూ తెలుసు అండ్ మా యాక్షన్ ఎలా ఉంటుందని. సినిమాలు కూడా అలానే ఉంది, చూడండి. అండ్ మేము కొత్త వాళ్ళు కాదు, బట్ ఒక కొత్త అబ్బాయి వచ్చేసరికి మేము అందరూ సపోర్ట్ చేస్తేనే వాళ్ళు కూడా సినిమా పెరుగుతుంది, ఆయన కూడా పెరుగుతారు. So thank you very much. Support the movie and all the very best, Suriya. Wishing you only the best. Thank you.
Opportunity and for the lesson which you taught me. அதுக்கப்புறம் thank you Varalakshmi ma'am, thank you Gopi sir, <laughs> thank you பா, and thank you Rajalakshmi ma'am for producing this movie. I think you all like the film and you enjoy it. Thank you so much. I'm little nervous, so I don't want to talk much. Thank you.
Thank you so much Surya garu. So Vijay Sethu.
చెప్పాను. అలానే వరలక్ష్మి శరత్ కుమార్, మా జయమ్మ, తనతో వర్క్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. ఒక మంచి ఆర్టిస్టు. తర్వాత విజయ్ సేతుపతి గారితో నేను ఇంకా వర్క్ చేయలేదు, చేయాలంటే అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తూ ఉన్నాను. ఆయన ఇంకా నేను చెప్పిన కథ ఆయనకి నచ్చాలి అప్పుడు. తర్వాత నాకు ఇంకో అత్యంత ఇష్టమైంది, తర్వాత ఈ వెరీ రీసెంట్గా నేను జాట్ సినిమా చేశాను సన్నీ డియోల్ గారితో. ఫస్ట్ ఫైట్ ఇడ్లీ ఫైట్ మాస్టర్ గారు చేశారు, అన్లర్సు మాస్టర్ గారు ఫస్ట్ ఇడ్లీ ఫైట్. అక్కడి నుంచే టెంపో స్టార్ట్ అవుతుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నా మాస్టర్ గారితో. సూపర్ మాస్టర్ అంటే ఒక యాక్షన్ కొరియోగ్రఫీ ఒక కథలాగా చెప్తున్నారు అన్నప్పుడు ఆ టైంలోనే నాకు ఫీనిక్స్ ట్రైలర్ చూపించారు. చూడంలోనే చాలా ఎక్స్ట్రాడినరీగా అనిపించింది. అండ్ సూర్య ఆల్రెడీ ఈ ఫీనిక్స్ సినిమా తమిళ్లో రిలీజ్ అయ్యి హిట్ అయింది. Congrats brother and welcome to Telugu industry. And Telugu ప్రేక్షకులు ఏ లాంగ్వేజ్ అయినా సరే, ఏ ఆర్టిస్ట్ అయినా సరే సినిమా బాగుంది అంటే వాళ్ళు గుండెల్లో పెట్టుకుంటారు. విజయ్ సేతుపతి గారిని అలానే గుండెల్లో పెట్టుకున్నారు. విజయ్ సేతుపతి గారు తమిళ నుంచి వచ్చారంటే ఎవరు నమ్మరు. స్ట్రైట్ తెలుగు ఆర్టిస్ట్ లాగా విజయ్ సేతుపతి గారిని అలానే ఇక్కడ రిసీవ్ చేసుకున్నారు. అలానే వరలక్ష్మిని అలానే రిసీవ్ చేసుకున్నారు, గుండెల్లో పెట్టుకున్నారు. నెక్స్ట్ సూర్యాని కూడా అలానే welcome చెప్తూ తెలుగులో కూడా ఈ సినిమా మంచి హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలానే మాస్టర్ గారు గురించి చెప్పాలంటే మీరు చూసిన తెలుగు సినిమాల్లో చూసిన సాలిడ్ ఫైట్స్ అన్నీ మాస్టర్ గారే చేశారు. శ్రీమంతుడి దగ్గర నుంచి, జనతా గ్యారేజ్ దగ్గర నుంచి చాలా.
Me and my son and the film.
Everything happened and it started when I was doing Jawan. That time only I met Master, and then he was narrating the story, and then I said, "Master, story is very good." And then he said, "I want your son to act in this film." I said, "Okay, Master, you both talk." From that day onwards, దాని తర్వాత నాకు ఏమీ తెలీదు. వాళ్ళిద్దరే మాట్లాడారు, వాళ్ళిద్దరే ఫిల్మ్ చేశారు. Then I saw the film and I loved it, and it's a very good start for my son Surya. As a father, I'm very, very happy because since childhood he wanted to do action film and he loved action and mass. And since when he was 16, 15, he started telling me, "Appa, don't do normal stories, do mass and actions." He tried to canvas me and he tell me that. He asked me to watch film. Generally, father tells son to watch films, but he asked me to he watch mass action films and enjoy. He enjoys so much the BGMs, and then he celebrate actions. So that happened because he was dreaming to do such films. I don't know whether he'll be an actor or not. But so one day he said, "Yeah, I want to be an actor, but I don't know when and how it will happen, but you learn. You learn someday it will happen." But it happened. Maybe when he was studying first year of college, he told me that, and it happened when he was second year. So in one year it happened. So it was everything is because of Anal Arasu Master and Rajalakshmi, and thank you so much, and everybody. Sir, thanks for writing the dialogues and lyrics, sir. It was, and you spoke well. చాలా బాగా మాట్లాడారు సార్. నేను ఇప్పుడు పూరి గారు ఫిల్మ్ చేస్తాను. ఇంకా ఒక రెండు ఫిల్మ్ చేస్తే ఇంకా బాగా తెలుగులో మాట్లాడుతున్నా. అప్పటి వరకు కొంచెం అడ్జస్ట్ చేయండి. తర్వాత నేను కవితలు కూడా రాస్తాను, ట్రై చేస్తాను. And then Varalakshmi garu, and then we have, me and Varalakshmi, we have very good friendship. We don't talk much. I met her maybe 5-6 times. That too, we worked in one film, right? Michael one, Michael and Vikram Vedha. But always Varu has one high energy. When she is there in the set or anywhere, I never see Varu in a dull mode. Always energy, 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 energy. Better you start an energy drink company in your name, Varu. It'll run well. And then I don't know any what to say. And then I always believe whatever language we make film, wherever we go, if the film is good, if it connects the audience and the emotion touches the audience, they will celebrate the film and they receive the film. That's how we watch all languages films. So I hope that will happen to Phoenix. The emotions and the screenplay and the music and the shots, the actions. For everything there is a purpose in the film and that will connect with the audience. That's what the experience I had. And the film is releasing on November 7th. Thanks to everybody. I'll be here only in Hyderabad. I love to watch the film in theater. Thanks so much. We'll see you in theaters. Thanks.
Thank you.